ఈ నియోజకవర్గంలో, Dhone నియోజకవర్గంలో ఈ మధ్యనే వైసీపీ నాయకుల విస్తృత సమావేశం జరిగింది. మరి వైసీపీ విస్తృత సమావేశంలో మరి ఎందుకు ఓడిపోయినామని చెప్పేసి ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది పోయి ఆ సమావేశం అంతా కూడా మరి పరనింద, ఆత్మస్థుతి అనే పద్ధతుల్లో తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని విమర్శ చేయడమే సరిపోయింది తప్ప వారు ఎందుకు ఓడిపోయినారో ఆ విమర్శ, ఆత్మవిమర్శ మాత్రం చేసుకోలేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాజారెడ్డి గారు మొత్తం ఆయన ఉపన్యాసం అంతా కూడా చూస్తే ఎంత హేళనగా, ఎదుటి వాళ్ళను ఎంత చులకన భావంతో హేళనగా, లేదంటే వాళ్ళను దిగజార్చి మాట్లాడే విధానాన్ని, లేదంటే అహంకారంతో మాట్లాడే విధానాన్ని ఆయన ఆ మీటింగ్లో అనుసరించిన విషయాన్ని చూసినాం. అందుకే మేము అనేది ఏమంటే, నువ్వు పోయిన ఎన్నికలప్పుడు నీవు ఈ పద్ధతుల్లో అట్లాంటి ఉపన్యాసాలు ఇచ్చిన దానికే కదా నిన్ను ప్రజలు ఓడించినది. కోట్ల వాళ్లకు డోన్లో ఇల్లు లేదు, లేదంటే కోట్ల కేఈ వాళ్ళే ఏం చేయలేదు, నేను ఒక్కని మాత్రమే చేసినాను అని చెప్పి చెప్పుకునేందుకే కదా Dhone ప్రజలు నిన్ను ఓడించినది. ఇంకా కూడా నీకు ఆత్మవిమర్శ చేసుకోలేదు, నువ్వు ఇంకా అదే పద్ధతిని పాటిస్తున్నావు అంటే ఇక నీకు Dhone రాజకీయాల్లో శాశ్వతంగా నీకు స్థానం లేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. డోన్లో నీతోనే అభివృద్ధి స్టార్ట్ కాలేదు. ఆయన అనుకుంటున్నాడు నాతోనే అభివృద్ధి స్టార్ట్ అయింది, నాతోనే మళ్ళీ అభివృద్ధి నిలబడిపోయింది అని చెప్పేసి ఆయన అనుకుంటున్నాడు. కానీ ఎక్కడ కూడా డోన్లో నీతోనే అభివృద్ధి స్టార్ట్ కాలేదు, నీతోనే ఆగిపోలేదు. డోన్లో అభివృద్ధి కంటిన్యూగా జరుగుతూనే ఉంది. డోన్లో అనేక సంవత్సరాల నుంచి, ఎన్నో ఏళ్ళ నుంచి అభివృద్ధి కార్యక్రమాలు అనేకం జరిగినాయి. ఇక్కడ అనేక విద్యా సంస్థలు వచ్చినాయి. ఐటీఐ అనేది ఎప్పుడో కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎక్కడ లేనప్పుడే మన డోన్లో ఐటీఐ వచ్చింది, ఆ రోజున్న స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతో. లేదంటే అప్పుడే డిగ్రీ కాలేజ్ వచ్చింది, జూనియర్ కాలేజ్ వచ్చింది. ఇంకా అనేక కార్యక్రమాలు, గాజులు గాజుల దిన్నె నుంచి డోన్కు వాటర్ పైప్ లైన్ తెచ్చి నీళ్ళ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. లేదంటే ఇవాళ పక్క శాశ్వత గృహాలు, కాలనీలు నిర్మించినారు. ఆ రోజు కేఈ కృష్ణమూర్తి గారు మరి ఎం మంత్రిగా ఉన్నప్పుడు తారక రామనగర్ నిర్మించి అక్కడ ఈరోజు వేలాది మంది ప్రజలు జీవనం చేస్తున్నారు. మరి వాళ్ళ ఆస్తులు విపరీతంగా దానికి రేట్లు పెరిగిపోయినాయి. లేదంటే సుజాతమ్మ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి అనేక కాలనీలు, వైఎస్ఆర్ కాలనీ, విజయభాస్కర్ కోట్ల కాలనీ, రకరకాల కాలనీలు ఇక్కడే నిర్మాణం చేసి అక్కడ ప్రజలందరూ జీవనం చేస్తున్న విషయాన్ని చూస్తున్నాం. నేను అడుగుతున్నాను, మరి నీవు ఏమైనా సరే ఈ ఐదు సంవత్సరాల మంత్రిగా పోయిన ఐదు సంవత్సరాల్లో మంత్రిగా ఉన్నప్పుడు నువ్వేదైనా మరి ఇట్లాంటి కాలనీలు, జగనన్న కాలనీని కట్టినావు కదా, ఏ ఒక్క ఇంట్లో ఒక్కరు ఎవరైనా జీవనం చేస్తున్నారా, నివసిస్తున్నారా? దాన్ని ఒక తూరి ప్రజలకు చెప్పు రాజారెడ్డి గారని అడుగుతున్నాం. మరి ఎందుకు నువ్వు ఎందుకు అక్కడ ప్రజలు జీవనం చేయలేదు? ప్రజలకు యోగ్యమైన స్థలంలో నువ్వు ఇల్లు కట్టలేదు, ప్రజలు ఉండేదానికి వారికి ఏ రకమైన సౌకర్యాలు లేవు. మరి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినావు. డెబ్బై కోట్ల రూపాయలు జగనన్న కాలనీల పేరు మీద దుర్వినియోగం అయిపోతే మరి ఈరోజు నువ్వు ఏదో గొప్పలు చెప్పుకుంటున్నావు, నాతోనే Dhone అభివృద్ధి ఆగిపోయింది, నేను ఓడిపోయినందుకే ఆగిపోయింది, నేనే అభివృద్ధి చేసినానని చెప్పేసి మాట్లాడుతున్నావు అంటే Dhone ప్రజలు ఎవరు అంత అమాయకులు కాదు. ఎందుకంటే నువ్వు ఈ రకంగా అహంకారపూరితమైన రాజకీయాలు, అహంకారంగా మాట్లాడిన దానికే గతంలోనే నిన్ను ప్రజలు చీది ఓడించినారు. నీ మీకు ఎక్కడ కూడా గత పాలకులు గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఉన్నారు. వారిని ఎక్కడ కూడా చిన్నగా కూడా గౌరవించే సంస్కారము నీకు లేదంటే మరి ఏ రకంగా ప్రజలు అర్థం చేసుకుంటారో మీరు సమాధానం చెప్పాల్సినది వస్తుంది. ఎందుకంటే కేఈ కృష్ణమూర్తి గారు ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈ నియోజకవర్గంలో ఆరు తూర్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాయకుడు. ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో రిజిస్ట్రేషన్ ఆఫీసును అక్కడ నిర్మాణం చేసి దాన్ని ఓపెన్ చేస్తే, అధికారికంగా ఓపెన్ చేస్తే దాన్ని ఎంత ఎగతాళిగా మాట్లాడుతావు, ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతావు. ఏదో ఒక రియల్ ఎస్టేటు ఆయన కట్టిస్తే దాన్ని మార్చినారు, దానికి మార్చినారు అని చెప్పేసి ఎంత అంటే గత పాలకులు ఎవరు చేసినా అది తప్పే, నువ్వు ఒక్కరు చేసినది మాత్రమే కరెక్ట్ అని భావించే ధోరణి, నీ అహంకార ధోరణి అనేది రాజకీయాల్లో ఉన్నందువలనే నిన్ను Dhone నియోజకవర్గ ప్రజలు ఓడిస్తున్నారు. ఈ పద్ధతిని మానుకో. ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు Kotla Surya Prakash Reddy గారు మరి గెలిచిన రోజు నుంచి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తున్నాడు. నీలాగా ఒకవేళ మైక్ తీసుకొని గంటసేపు కట్టుకథలతో పిట్టకథలతో మాట్లాడలేకపోవచ్చు, కానీ ప్రజలకు ఉపయోగపడే పనులు, ప్రజలకు చేయాల్సిన కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండి నిత్యం పనిచేస్తున్న విషయాన్ని మేము చూస్తున్నాం. ఇవాళ ఒక మూడు కోట్ల రూపాయలు Dhone నియోజకవర్గ ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద తెచ్చి ప్రజలకు చెక్కులు ఇచ్చి వారిని ఆదుకున్నాడు. ఈ నియోజకవర్గంలో ఉన్న ముప్పై నాలుగు చెరువులకు హంద్రీనీవా కాలువ నుంచి నీళ్లు తెచ్చి చెరువులు నింపిన కార్యక్రమం చేసినాడు సూర్యప్రకాష్ రెడ్డి గారు. అది ఇంతకుముందు కోట్ల కేఈ కృష్ణమూర్తి గారు ఉప ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హంద్రీనీవా కాలువ నుంచి ఈ చెరువులకు నీళ్లు తెచ్చే కార్యక్రమాన్ని చేపట్టి మరి అంత పనులు పూర్తి చేసినాక అరవై డెబ్బై పర్సెంట్ పనులు పూర్తి చేసిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చినాక మిగతా పనులు పూర్తి చేయలేక ఐదు సంవత్సరాల కాలాన్ని వృధా చేసినారు. ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాతనే మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినాక ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాతనే అన్ని చెరువులు నింపే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి మరి అనవసరమైన అబద్ధాలతో ప్రజలను లేదంటే పాలకు రాజకీయ పార్టీ నాయకులను, ప్రజాప్రతినిధులను కించపరిచే పద్ధతుల్లో మీరు మాట్లాడి అసత్యాలను, అబద్ధాలను, కట్టుకథలను చెప్పి ప్రజలను మెప్పించాలనుకుంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది. నీ రాజకీయ పతనానికి అది ఇంకా మరింత మరి ఉపకరిస్తుందని చెప్పేసి రాజారెడ్డి గారికి తెలియజేస్తూ, మా ప్రభుత్వం జనరంజకమైన ప్రభుత్వం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కట్టుబడి పనిచేస్తున్నాడు. ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేసినాడో, ప్రజలకు ఏవైతే మాట ఇచ్చినాడో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు సాగిపోతున్నాడు. ఇట్లాంటి ప్రభుత్వానికి ప్రజలందరూ ఎల్లవెల్లలా అండగా ఉండాలని, హింసా రాజకీయాలను, ద్వేష రాజకీయాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలనుకునే వాళ్లకు రాజకీయాల్లో శాశ్వతంగా సమాధి కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను.